నమస్తే, welcome to Bharathi T V. నేను Bapayya. Y S R Congress party Y S Jaganmohan Reddy గడచిన ఐదేళ్లు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో చేయని అవినీతి లేదు అని చెప్పేసి కూటమి సర్కారులోని నేతలంతా కూడా ఇప్పటికీ మాట్లాడుతూనే ఉంటారు. ఎందుకని అంటే అటు ఇసుక దగ్గర నుంచి, మైనింగ్ దగ్గర నుంచి, ల్యాండ్ దగ్గర నుంచి, అలాగే చూసుకుంటే మద్యం కుంభకోణం దగ్గర నుంచి అనేక రకాలుగా స్కాములు స్కీములు చేస్తూనే ఉన్నారు. ఇక అమరావతి విషయం అయితే సరే సరి, ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నారు, ఎక్కడా కూడా దానికి సంబంధించి అవినీతి జరిగిందని అన్నారే కానీ దానికి సంబంధించి లెక్కలు తీసిన దాఖలాలు అయితే లేవు. అలాగే విశాఖపట్నంలో చూసుకుంటే చాలా పెద్ద పెద్ద భవంతులు కట్టారు, ఎందుకు కట్టారు అనేది లెక్కలు చెప్పింది లేదు. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఈ అక్రమాలు, ఈ అవినీతి, రాజకీయ దాడులు ఇవన్నీ ఒక ఎత్తు అయితే తిరుమల మీద చేసిన దాడి మరో ఎత్తు. తిరుమల తిరుపతి దేవస్థానంలో పరమ పవిత్రంగా భావించే శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని పూర్తిగా కల్తీమయం చేసేశారు. ఎవరైనా నెయ్యిలో డాల్డా కలపటమో లేకపోతే పామాయిల్ కలపడమో చేస్తారు, కానీ దాన్ని కల్తీ నెయ్యి అంటారు. నెయ్యిలో ఏదైనా డాల్డా కానీ పామాయిల్ కానీ కలిపితే దాన్ని కల్తీ నెయ్యి అంటాం. కానీ అసలు నెయ్యే లేకుండా నెయ్యి లాంటి పదార్థాన్ని తయారు చేయడం అంటారు చూసారా, అది మాత్రం నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి ప్రభుత్వాలకి, ఆ ప్రభుత్వం ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏర్పాటు చేయబడిన చైర్మన్లు ఎవరైతే టీటీడీ చైర్మన్ ఉంటారో వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళకి మాత్రమే సాధ్యపడింది ఇలాంటి ఘటన, ఘనత అని కూడా చెప్పొచ్చు. ఇలాంటి ఘటన, ఇలాంటి ఘనత కూడా అని చెప్పొచ్చు. సో ఇంకెవరికి కూడా అంతకుముందు పనిచేశారు, ఇప్పుడు పనిచేస్తున్నారు తిరుమల తిరుపతి దేవస్థానంలో చైర్మన్లుగా. అలాగే ప్రభుత్వాన్ని అంతకుముందు కూడా కొన్ని రాజకీయ పార్టీలు నడిపించాయి, జగన్మోహన్ రెడ్డి కన్నా ముందు నడిపించాయి, జగన్మోహన్ రెడ్డి తర్వాత నడిపిస్తున్నాయి. కానీ ఈ స్థాయిలో అయితే ఎవరికీ సాధ్యపడలేదని కూడా చెప్పొచ్చు. అయితే ఇప్పుడు గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా టీటీడీ చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి హయాంలోనే ఇలాంటి ఘటనలు జరిగినట్టుగా సమాచారం అందుతుంది. పైగా సిట్టు కూడా వేగవంతంగా విచారణ జరుపుతున్న క్రమంలో సుబ్బారెడ్డికి పిఏ అయిన చిన్న అప్పన్న అనే వ్యక్తి ఇప్పుడు సిట్టు అధికారుల విచారణలో ఉన్నాడు. చిన్న అప్పన్నని మీకు చూపించాలి కదా, ఎందుకంటే చూపించకపోతే మీకు ఫలానా వ్యక్తి అని తెలియదు. అంటే ఫేస్కి మాస్క్ పెట్టుకున్నాడు అనుకోండి, సో ఇతనే చిన్నప్పన్న. ఈ చిన్న అప్పన్న వైవి సుబ్బారెడ్డికి మాజీ పిఏ. ఈ వైవి సుబ్బారెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా పనిచేసే క్రమంలో ఇతనికి అతనికి కూడా ఇద్దరికి సత్సంబంధాలు ఉండేవి అని తెలుస్తుంది. అందుకే పోలీసులు ఇతగాడిని కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నారు. అయితే చిన్న అప్పన్న ఎక్కడ పనిచేసేవాడు అనంటే ఢిల్లీలోని ఏపీ భవన్లో ఆయన లైజన్ అధికారి, స్పెషల్ లైజన్ ఆఫీసర్గా పనిచేసేవాడు. అతడికి వైవి సుబ్బారెడ్డికి పరిచయాలు ఎలా ఏర్పడ్డాయి, అసలు చిన్న అప్పన్నకి తిరుమలతో ఏంటి సంబంధం, అసలు తిరుమలలో చోటు చేసుకున్న డైరీల వ్యవహారాలు అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆవు నెయ్యిని సప్లై చేసే డైరీల వ్యవహారం, అలాగే వాటి మార్పుల వ్యవహారంలో చిన్న అప్పన్నకి ఏంటి సంబంధం, అలాగే చిన్న అప్పన్న జీతం ఎంత, తన అకౌంట్లోకి వచ్చి పడుతున్న డబ్బు ఎంత, ఆ డబ్బు ఎవరిచ్చారు, అలాగే డైరీల నుంచి కమిషన్ ఎంత తీసుకున్నాడు, ఎందుకు తీసుకున్నాడు, వాళ్ళు ఎందుకు ఇచ్చారు, ఇలాంటివన్నీ కూడా మనకే ఇన్ని డౌట్లు వస్తాయి కదా, మరి సిట్ అధికారులకు ఎన్ని వస్తాయి ఆలోచించండి. సో అందుకనే సిట్ అధికారులు ఏం చేశారంటే ఇప్పుడు నెల్లూరు సెంట్రల్ జైల్లో ఖైదీగా ఉన్న చిన్న అప్పన్నని విచారణలోకి అంటే కస్టడీలోకి తీసుకున్నారు తిరుపతి పోలీసులు. తిరుపతి పోలీసులు కస్టడీలోకి తీసుకుని విచారించేందుకు తీసుకువెళ్ళబోయే ముందు అతడికి వైద్య పరీక్షలు కూడా చేశారు. వైద్య పరీక్షలు అనేది జనరల్గా కస్టడీలోకి తీసుకునే ప్రతి ఒక్క అంటే రిమాండ్ ఖైదీకి కూడా వైద్య పరీక్షలు చేస్తారు. అలాగే చిన్నప్పన్నకు కూడా చేశారు. చేసి తీసుకెళ్లారనమాట. తీసుకెళ్లి విచారణకి ఆయన్ని హాజరుపరిచారు. అక్కడ వైవి సుబ్బారెడ్డితో పరిచయం ఎలాగా అని చెప్పేసి అడిగితే దానికి ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, నాకు ఒక సీనియర్ అధికారి తెలుసు, నేను ఢిల్లీలో పనిచేస్తుండగా స్పెషల్ లైజన్ ఆఫీసర్గా నేను పనిచేస్తున్నానని చెప్పాను కదా, సో అక్కడ నాకు ఒక సీనియర్ అధికారి పరిచయం అయ్యారు. నాలాగా నిబద్ధతతో పనిచేసే అంటే నీతి నిజాయితీ ధర్మం న్యాయం వీటితో పనిచేసే అధికారికి అంటే నాలాంటి ఒక ఆఫీసర్కి అధికారులు పరిచయం అవటం పెద్ద సమస్య కాదు కదా అన్నట్టుగా చెప్పుకొచ్చాడు చిన్నప్పన్న. సో ఆ అధికారి ద్వారా వైవి సుబ్బారెడ్డి పరిచయం అయ్యారట. అయితే నీకు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వైవికి పిఏగా ఉన్నాడు ఈ చిన్న అప్పన్న. ఆ తర్వాతనే కొంతమంది అధికారుల ద్వారా రెండు వేల పంతొమ్మిది తర్వాత ఏపీలోని సారీ ఏపీ భవన్లోని స్పెషల్ లైజన్ ఆఫీసర్గా అక్కడికి వెళ్ళాడు. సో అయితే అక్కడ నీ విధులేంటయ్యా అని చెప్పేసి అడిగితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఏపీ భవన్లో ఢిల్లీలోని ఏపీ భవన్లో నీ విధులేంటయ్యా అని అంటే అక్కడికి ఎవరైనా ప్రజాప్రతినిధులు కానీ విఐపి లీడర్స్ కానీ ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళ పనులు చక్కబెట్టడమే ఇతగాడి పని అక్కడ. సో అదే అతగాడు చెప్పాడు. అయితే రెండు వేల పంతొమ్మిది తరువాత ఏపీ భవన్లో ప్రత్యేక లైజన్ అధికారిగా ఉన్న ఆయనకి తిరుమల వ్యవహారాలతో సంబంధం ఏంటి అని చెప్పేసి కూడా ప్రశ్నలు అడిగినప్పుడు తాను అప్పుడప్పుడు తిరుపతి వచ్చి వెళుతూ ఉండేవాడట. సో తిరుమల తిరుపతి దేవస్థానానికి అప్పుడప్పుడు వచ్చి వెళుతూ ఉండేవాడిని, అంతకు మించి ఏం పరిచయాలు లేవు నాకు అన్నట్టుగా చెప్పుకొచ్చినట్టు తెలుస్తుంది. ఇక ఐదేళ్లలో నీ జీతం మొత్తం చూసుకుంటే అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక లైజన్ అధికారి, స్పెషల్ లైజన్ ఆఫీసర్ అధికారి, ఏపీ భవన్లో ఉండే స్పెషల్ లైజన్ ఆఫీసర్ అధికారి జీతం చూసుకుంటే ఈ ఐదేళ్లలో మొత్తం కలిపి అరవై లక్షలకి మించదు. కానీ నీ అకౌంట్లో నాలుగు కోట్ల అరవై తొమ్మిది లక్షలు నాలుగు కోట్ల అరవై తొమ్మిది లక్షలు ఎలా వచ్చి పడ్డాయిరా అబ్బాయి అని చెప్పేసి అడిగారట మరి సిట్ అధికారులు. మరి వాటికి అంతా కూడా సమాధానం తటపటాయించాడు, గుటకలు మింగాడు, పిచ్చిచూపులు చూశాడు, గట్టిగా అడిగితే ఏమో తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇవే చెప్తున్నాడు అని తెలుస్తోంది. ఇక ఢిల్లీలో బాధ్యతలు ఏంటి అన్నప్పుడుగా అన్నప్పుడు కూడా అవే సమాధానాలు చెప్తున్నాడట. సో నా దగ్గరికి ఎవరైనా అంటే ఏపీ భవన్కి ఎవరైనా అధికారులు వచ్చి వెళ్ళినప్పుడు వాళ్ళ పనులు చక్కబెట్టడం కానీ, లేకపోతే ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళ పనులు చక్కబెట్టడం కానీ చేస్తూ ఉంటానని చెప్పాడట. ఇక ఆయన్ని అడిగిన మరో ప్రధానమైన ప్రశ్న గురించి ఇక్కడ మనం మాట్లాడుకోవాలి. నెయ్యి సరఫరాదారులు డైరీల ప్రతినిధుల వివరాలు ఎందుకు తీసుకున్నావు అని చెప్పేసి అడిగారు. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది కదా, మరి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆవు నెయ్యిని సప్లై చేయాలంటే ఒక్క డైరీ వల్లే అవ్వదు. వివిధ రకాల డైరీలు అంటే రెండు మూడు డైరీలు ఇస్తాయి. అంటే గతంలో నందిని డైరీ అనేది ఒక ఒక డైరీ ఇచ్చేది, అది కర్ణాటకకు చెందింది. అలాగే చెన్నైకి సంబంధించిన వాళ్ళు కూడా కొంతమేర పంపిస్తూ ఉండేవాళ్ళట. అలాగే ఇంకో డైరీ కూడా ఏదో వస్తూ ఉండేది. సో అవి కాకుండా మిగతా డైరీల వివరాలు కూడా నువ్వు ఎందుకు సేకరించావు అని చెప్పేసి అడిగినప్పుడు ఆయన తటపటాయించాడట చిన్న అప్పన్న. పెద్దగా సమాధానం లేదు, మౌనమే. ఇక ఆ తర్వాత నెయ్యి నమూనాలను సిఎఫ్టిఆర్ఐ, మళ్ళీ చెప్తున్నాను, నెయ్యి నమూనాలను సిఎఫ్టిఆర్ఐ ల్యాబ్కి, అంటే ఇది మైసూర్లో ఉంటుంది, ఆ ల్యాబ్కి ఎందుకు పంపించావు అని అంటే కూడా దానికి సమాధానం లేదు. అలాగే దీని వెనక సుబ్బారెడ్డి ప్రమేయం ఉందా అని అంటే కూడా బెబ్బెబ్బే మెమ్మెమ్మే, దానికి సమాధానం లేదు. ఆ తర్వాత మిగతా అన్ని ప్రశ్నలకు కూడా, అంటే కొన్ని కొన్ని ప్రశ్నలు అడిగారు, సుబ్బారెడ్డికి మీకు ఎలాగా లావాదేవీలు ఏమైనా ఉండేయా అంటే డైరీల మార్పుల విషయంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి రెండు వేల పంతొమ్మిది వరకు, అలాగే అంటే రెండు వేల పంతొమ్మిదే కాదు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై వరకు కూడా, అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా ఆ తర్వాత ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటికీ కూడా సింఘాల్ అని చెప్పేసి ఒక ఐఏఎస్ అధికారి ఈవోగా ఉన్నాడు మనకి తిరుమలలో అని చెప్పేసి చెప్పుకున్నాం కదా. సో ఆయన ఉన్నప్పుడు కూడా ఒకే డైరీ నుంచి నెయ్యి సప్లై అవుతూ ఉండేది, డైరీల మార్పు ఏం జరగలేదు. ఎప్పుడైతే జవహర్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా వచ్చాడో అప్పుడే డైరీల్లో మార్పు జరిగింది. మరి అలాంటి మార్పులు జరగటానికి నీకు ఏమైనా సంబంధం ఉందా అని చెప్పేసి అడిగినప్పుడు కూడా నో ఆన్సర్. అలాగే బోలేబాబా డైరీ, అలాగే ఇంకొక డైరీ ఉంది Vaishnavi dairy, Premier Agri Foods నెయ్యి సరఫరా కంటిన్యూ చేయడానికి, అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి రెండు వేల ఇరవై నుంచి వీళ్ళు అందుబాటులోకి వచ్చారు నెయ్యి సప్లై చేయడానికి. అంటే నెయ్యి పేరుతోటి కెమికల్స్, మళ్ళీ మనం నెయ్యి అని చెప్పామంటే మళ్ళీ అక్కడ పొరపాటు చేసినట్టు అవుద్ది, సిట్ అధికారుల్ని అవమానించినట్టు అవుద్ది. సో వాళ్ళు నెయ్యి అనే పేరుతోటి కెమికల్ మిక్స్డ్ ఒక నెయ్యి లాంటి పదార్థాన్ని సప్లై చేయడానికి వాళ్ళు అవన్నీ కూడా టెండర్లు అందిపుచ్చుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టెండర్లలో కూడా మార్పులు చేసింది కదా. మరి ఆ టెండర్ల మార్పు విషయంలో కూడా నీ ప్రమేయం ఉందా అని చెప్పేసి అడిగారట. అక్కడ కూడా నో ఆన్సరు. అయితే వీళ్ళు ఈ కంపెనీ వాళ్ళు ఎవరైతే బోలే బాబా, వైష్ణవి డైరీ, అలాగే ప్రీమియర్ ఫుడ్స్ వాళ్ళు టీటీడీ దాంట్లోకి ఎంటర్ అవ్వడానికి మీ ప్రమేయం ఏమైనా ఉందా అని అంటే కూడా ఆన్సర్ ఏం చెప్పలేదట, మౌనమే, అన్నిటికీ మౌనమే. ఇక ఆ తర్వాత మరో ఇంపార్టెంట్ ఆన్సర్, ఇంపార్టెంట్ క్వశ్చన్, ఆ సిట్ అధికారులు వాళ్ళు ఈ చిన్న అప్పన్నని అడిగిన ప్రశ్న ఏంటంటే, నువ్వు బోలేబాబా డైరీ ఉంది కదా, ఆ డైరీ దగ్గర కేజీకి ఇరవై ఒక్క రూపాయలు ఇరవై రెండు రూపాయలు కమిషన్ అడిగావంట, ఆ మాట కూడా నిజమేనా అని చెప్తే కూడా దానికి కూడా సమాధానం సరిగా చెప్పట్లేదట. సో ఏది ఏమైనప్పటికీ కూడా చిన్న అప్పనని ఏ కోణంలో నుంచి ఎలా విచారించాలి అనే దాన్ని ప్రతి ఒక్క దాన్ని కూడా సిట్ అధికారులు విచారిస్తూనే ఉన్నారు. అంటే ఒక మాట మనం ఇక్కడ చెప్పుకోవాలి, చిన్న అప్పన్న కొన్నిటికి సమాధానం చెప్తున్నాడు, కొన్నిటికి సమాధానం చెప్పడం లేదు. అంటే తనకి ఏ సమాధానం చెప్పాలని అనిపిస్తుందో వాటికే చెప్తున్నాడు, ఏ సమాధానం చెప్ప చెప్పకూడదో వాటికి చెప్పకుండా ఆపుతున్నాడు. చెప్పకుండా ఆపుతున్నాడు అంటే అవి ఒప్పుకున్నట్ట? అంటే ఇప్పుడు బోలేబాబా డైరీ, వైష్ణవి డైరీ, అలాగే ప్రీమియర్ డైరీ, ప్రీమియర్ ఫుడ్స్ డైరీస్కి సంబంధించి నెయ్యి కాంట్రాక్ట్లు వీళ్ళు తీసుకున్నారు టీటీడీ వాళ్ళు. టీటీడీ వాళ్ళు అంటే in the sense Y S R Congress party హయాంలో వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు ఈ కంపెనీల్ని టీటీడీలోకి తీసుకున్నారు. అంటే ఆ కాంట్రాక్ట్లు మారడానికి, ఈ టెండర్లలో మార్పులు తీసుకురావడానికి, వీళ్ళకే ఆ టెండర్లు కట్టబెట్టడానికి, మరి ఆ నిబంధనల్లో మార్పులు చేయడానికి మీకేమన్నా ప్రమేయం ఉందా అన్నప్పుడు మౌనంగా ఉంటున్నాడంటే ప్రమేయం ఉందనా, లేకపోతే అంతా తెలుసు నేనేం చెప్పలేననా? సో అంటే ఏంటి అర్థం? అంటే మీరు మిగతాదంతా సుబ్బారెడ్డిని అరెస్టు చేసి లేకపోతే ఆయనని పిలిపించుకొని విచారణలో మీరు ఆయన్ని అడగండి, నాకు సంబంధం లేదనా ఏంటో మరి ఆయన క్లియర్గా చెప్తే బాగుండేది. బట్ సిట్ అధికారులకి చిన్న అప్పన్న అన్ని విషయాలు క్లియర్గా చెప్పలేదు, కొన్ని కొన్నే చెప్పాడు, కొన్ని కొన్ని దాచిపెట్టాడు. మరి చిన్న అప్పన్న మిగతా విషయాలు ఏమైనా చెప్తాడా? ఎందుకంటే ఈ నెల ఇరవై ఒకటి వరకు కూడా చిన్న అప్పన్నని పోలీసులు విచారించే అవకాశం ఉంది. మరి చిన్న అప్పన్న అటు జగన్మోహన్ రెడ్డికి కానీ లేకపోతే ఇటు వైవి సుబ్బారెడ్డికి కానీ చిక్కులేమన్నా తెచ్చిపెట్టే అవకాశం ఉంటుందా? ఎందుకంటే నేను మళ్ళీ ఇక్కడ మీకు ఇంకొక విషయం గుర్తు చేయాలనుకుంటున్నాను. ఏదైనా సరే వంద కోట్లకు మించి ఒక కాంట్రాక్ట్ వస్తుంది అని అంటే, ఒక కాంట్రాక్ట్ తీసుకోవాలి అంటే ఖచ్చితంగా ఆ ఇన్ఫర్మేషన్ గత ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సీఎంఓ ఆఫీస్ అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఖచ్చితంగా ఖచ్చితంగా వెళ్ళి తీరాల్సిందే. మరి అలాంటప్పుడు ఇది దాదాపుగా నెయ్యి సప్లై అంటే గత నాలుగేళ్లలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై వరకు తీసి పక్కన పెడితే రెండు వేల ఇరవై నుంచి కదా ఈ కంపెనీలు బోలేబాబా డైరీ కావచ్చు, వైష్ణవి డైరీ కావచ్చు, లేకపోతే ప్రీమియర్ ఫుడ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా లైన్ మీదకి వచ్చింది టీటీడీలోకి సప్లై నెయ్యి సప్ సారీ నెయ్యి అనే పదార్థాన్ని సప్లై చేయడానికి, నెయ్యి అనే కెమికల్స్ పదార్థాన్ని సప్లై చేయడానికి కాంట్రాక్ట్లోకి వచ్చింది రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కదా. అంటే సుమారుగా అరవై ఎనిమిది లక్షల కిలోల నెయ్యిని సప్లై చేశారు అని అంటే మరి ఆ కాంట్రాక్ట్ ఎంత పెద్దదై ఉంటుంది? అది జగన్మోహన్ రెడ్డి వరకు వెళ్ళిందంటారా, వెళ్ళలేదంటారా? ఆ విషయాలు జగన్మోహన్ రెడ్డికి తెలుసంటారా, తెలియదంటారా? దీని మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. అలాగే ఈ విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాత్ర ఎంత ఉండుంటుంది అనుకుంటున్నారు? వైవి సుబ్బారెడ్డి పాత్ర ఎంత ఉండుంటుంది అనుకున్నారు? వైవి సుబ్బారెడ్డి కేవలం అక్కడ కాపలాదారు మాత్రమేనా, లేకపోతే వాటాదారు కూడానా అని అనుకుంటున్నారా మీరు? మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.